హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూస్తామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, ఇవాటి రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తాం. మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? సో ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Strength card. ఈరోజు మీరు చాలా ధైర్యంగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కొంతమందికి రీయూనియన్ లాంటిది కూడా చూపిస్తుంది. The Hanged Man, Seven of Swords, Four of Cups, the Lover, Eight of Swords, the Hermit, Ace of Swords. Okay, bottom of the deck వచ్చేసరికి ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చిందండి, ఓకేనా? మిమ్మల్ని ఎవరో ఒక పర్సన్ అయితే చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటారు కొంతమందికి, అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? మీ పాస్ట్ పర్సనే మళ్ళీ మిమ్మల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు రావడం కానీ, అండ్ మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగానే ఉన్నారా లేదా, ఇంకా తన గురించి ఎదురు చూస్తున్నారా, తన గురించి ఆలోచిస్తున్నారా, అండ్ తన గురించి మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారా, అవన్నీ డీటెయిల్స్ అనేది ఈ పర్సన్ ఏదో తీసుకుంటున్నారు మీ గురించి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ మీద ఈ పర్సన్కి అడిక్షన్స్ అనమాట, మీరంటేనే తనకు ఒక అడిక్షన్ లాగా అయిపోయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ కొంతమందికి లాంగ్ డిస్టెన్స్లో ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. మళ్ళీ ఏదో మీ మీద న్యూ బిగినింగ్ లాంటిది ఏదో చూపిస్తుందండి. అండ్ చాలామంది మీరు ఏదో ఒక రిలేషన్ పరంగా చాలా బాధపడుతున్నారండి. మేబీ ఇక్కడ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉంటారు లేదా సింగిల్ అయి ఉంటారు. సో మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఆల్ ఆఫ్ సడన్ మీకు మోసం చేయడం లాంటిది కానీ ఇంకేదైనా జరిగి ఉంటుందండి మీ లైఫ్లో.
ఏంటంటే మోసం, బీట్రేల్ అనమాట. మీ ముందు బాగా మాట్లాడడము, మీ వెనకాల అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ అనమాట. ఓకేనా? సో ఈ పర్సన్ అయితే మళ్ళీ మీతో ఏదో న్యూ బిగినింగ్ లాంటిది ఏదో ఆలోచిస్తున్నారండి. దాని గురించి కూడా తను చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం అయితే చేశారండి. ఓకేనా? మీరు ప్రజెంట్ చాలా బాధపడుతున్నారు. అండ్ ఆ పర్సన్ వారి ఆలోచన నుంచి మీరు బయటకి రావాలి అని మీరు చాలా ట్రై చేస్తున్నారనమాట. కానీ బయటకు రాలేని పరిస్థితి మీ లైఫ్లో ఉందండి. ఓకేనా? మీరు ఎంత ఆలోచించకూడదు ఈ పర్సన్ గురించి అనుకున్నా మళ్ళీ మళ్ళీ ఈ పర్సన్ ఆలోచననే మీకు రావడం కానీ, అండ్ ఈ పర్సన్ గురించి మాట్లాడకూడదు అనుకుంటారు, అలాంటిది అనమాట. తన డీపీ చెక్ చేయకూడదు అనుకుంటారు, అలాంటిది మీరు చాలా ఆలోచిస్తున్నారు, ట్రై చేస్తున్నారు కూడా. ఓకేనా? తన లైఫ్లో నుంచి మీరు బయటపడడానికి, తన ఆలోచన విధానం నుంచి మీరు బయటకు రావడానికి చాలా ట్రై చేస్తున్నారు. కానీ మీ వల్ల కావడం లేదు. ప్రజెంట్ చాలా బాధపడుతున్నారు. ఆ రిలేషన్లోనే ఇంకా అక్కడే స్టక్ అయిపోవడం అనమాట. ఓకేనా? మీరు తన విషయంలో బయటపడడానికి మీరు యాక్షన్ తీసుకుంటున్నారు, కానీ మీ వల్ల కావడం లేదండి. ఆ పర్సన్కి మీరు ఆ విధంగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారనమాట. ఓకేనా? సో కాబట్టి ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ చాలా మెచ్యూరిటీ లెవెల్ ఉన్న పర్సన్ అండ్ మంచి పొజిషన్లో కూడా ఈ పర్సన్ ఉంటారు. అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ అని చెప్పొచ్చండి. ఓకేనా? అండ్ మీరు పడుతున్న బాధ నుంచి ఈ పర్సన్ తప్పకుండా బయట తీసుకొస్తారనమాట. అలాంటి మెసేజ్ అయితే చూపిస్తుందండి. అతి త్వరలోనే మీకు పరిచయం అయితే అవుతారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఆ పర్సన్ మీకు పరిచయం అయితే మీరు చాలా స్ట్రెంగ్త్ తయారవుతుంది అనమాట మీలో. ఓకేనా? ఏదో ఒక తెలియని మార్పు అనమాట. నాలో ఇంత శక్తి ఉంటుందా, నేను అనుకుంటే ఈ విధంగా కూడా చేయగలనా అనే ఎనర్జీ అనేది మీలో రాబోతుందన్నమాట. ఓకేనా? అలాంటి మెసేజ్ అయితే ఉందండి. ఓకేనా? మీ రాతని మీరే తిరగ రాసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది, మీరేంటో మీకు అర్థమవుతుంది, ఈ పర్సన్ గురించి ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. అండ్ మీ లైఫ్ని మీరు కొత్తగా తీర్చిదిద్దుకోవడం అనమాట. ఓకేనా? అలాంటి మెసేజ్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా ఇక్కడ కాంటాక్ట్ అయితే రాబోతుందండి. ఈ పర్సన్ ప్రజెంట్ తను ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్ కూడా ఉంటే మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచడం కానీ, తన అవసరం తీరగానే తను మాట్లాడుతున్నారు అంటే ప్రజెంట్ ఈ పర్సన్ మళ్ళీ ఏదో మీతో మాట్లాడాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంతమందికి మాత్రం ఈ పర్సన్ మ్యారేజ్ అయినా కూడా తనకి మీతో కూడా తను సీక్రెట్గా, మ్యారేజ్ అయిన వారికి చెప్తున్నాను, మీతో కూడా తను రిలేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మీకు తప్పకుండా మోసం చేసే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉన్నాయండి. ఓకేనా? కాబట్టి ఆ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవడం బెటర్ అనమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండొచ్చు కొంతమందికి మీ లైఫ్లో. ఓకే, వీటికి నేను క్లారిఫికేషన్ చేస్తానండి. ఈ కార్డ్స్కి నేను వేరే డెక్తో క్లారిఫికేషన్ చేస్తాను.
ఈ పర్సన్‌కి మీరేదో మెసేజ్ కానీ, ఇంకా లేదా కాల్ కానీ చేయాలి అని కూడా అనుకోవచ్చు. అండ్ మీరు ఈ పర్సన్‌కి మెసేజ్ చేయడం, కాల్ చేయడం కూడా చేస్తున్నారు అంటే కూడా ఈ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ అనేది లేదనమాట. సో, ఇంకా దాని గురించి మీరు వెయిట్ చేస్తున్నారు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. సో, మీరు ప్రజెంట్ కూడా చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? I feel like you do not care about me. So, మీరు ప్రజెంట్ ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. తన మీద చాలా కేరింగ్ చూపించారు, చాలా లైక్ చేశారనమాట ఈ పర్సన్ని మీరు. కానీ తన వైపు నుంచి మీ మీద తనకి జీరో లవ్ అనమాట. ఓకేనా? తన అవసరం తీరుగానే ఉంటారనమాట లవ్ కానీ. అండ్ ఈ పర్సన్కి మీ మీద ఎమోషనల్గా తను కనెక్ట్ అవ్వలేదండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ మీకు ఎమోషనల్గా తను కనెక్ట్ అవ్వలేదండి. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. అండ్ ప్రజెంట్ మీరు బాధపడుతున్నారనమాట. కానీ ఆ పర్సన్ వైపు నుంచి ఎలాంటి లవ్ కానీ అండ్ ఇంకా తను మీ గురించి ఆలోచించడం కానీ అలా అయితే తను చేయడం లేదనమాట కొంతమందికి. ఓకే. అండ్ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తున్నారండి. మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారనమాట. I am ready to start over once again. So ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్లో ఒక క్లియర్ ఎనర్జీ చూపిస్తుందండి. ఇప్పుడు వచ్చారు, రీయూనియన్ చేస్తారు, మళ్ళీ ఎప్పుడు పారిపోతారో తెలియదు అనమాట. అందుకని ఈ కార్డు వచ్చింది. వస్తారు, రీయూనియన్ కూడా చేస్తారు, కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు అనమాట. ఓకేనా? అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్ అనమాట ఇది. ఓకేనా? అండ్ కొంతమందికి ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ మీరు కూడా ప్రజెంట్ ఈ పర్సన్ కూడా చాలామంది మిస్ అవుతూ ఉండొచ్చు. మీ వైపు నుంచి కూడా కొన్ని ఆప్షన్స్ ఉండొచ్చండి, కానీ మీరు ఆప్షన్ని పట్టించుకోవడం లేదనమాట. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఎలాంటి మెసేజ్ వస్తుంది అంటే పొసెసివ్నెస్ అండి. సో మీరు ఎవరితో మాట్లాడకూడదు అనమాట. ఓకేనా? మీరు ఎవరితోనైనా మాట్లాడితే ఈ పర్సన్కి చాలా పొసెసివ్నెస్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? మీరు తనతో మాత్రమే మాట్లాడాలి, తనతో మాత్రమే టైం స్పెండ్ చేయాలి, మీ లైఫ్లో ఎవ్వరు ఉండకూడదు. ఈ పర్సన్లో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉన్నా, తను అదర్ కనెక్షన్లో వెళ్ళిపోయినా మీరు తన గురించి ఎదురు చూడాలి, కానీ మీ గురించి మీరు ఆలోచించుకోకూడదు అనమాట. మీరు వేరే పెళ్లి చేసుకోకూడదు అండ్ లేదా ఇంకెవరితో మాట్లాడకూడదు అలాగనమాట. ఓకేనా? తను ఎప్పుడైతే వస్తారో అప్పుడు మళ్ళీ తనని యాక్సెప్ట్ చేయాలి. ఓకేనా? కానీ మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోకూడదు అనమాట. తను ఎన్ని తప్పులు చేసినా, తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నా సరే తన గురించి మీరు ఎదురు చూస్తూనే ఉండాలన్నమాట. అలాంటి మెసేజ్ అండి ఇది. ఓకే. ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, Heart beat. ఈ పర్సన్ మీకు ఏం చెప్తున్నారంటే, ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కదా, సో తన ఆక్సిజన్ మీరే, నా ఊపిరి కూడా నువ్వే అని తను అనుకుంటున్నారనమాట. ఓకేనా? అండ్ ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి? Confusion. I feel jealous, anger because I love you deeply. So మీ పర్సనే ఒప్పుకుంటున్నారండి, తనకి మీ మీద చాలా లవ్ ఉందంట, కానీ మీరు వేరే వారితో మాట్లాడితే తనకి చాలా జెలస్గా అనిపిస్తుందంట, తనకి చాలా జెలస్గా అనిపిస్తుందంట అండ్ చాలా కోపం వస్తుందన్నమాట. ఆ కోపానికి కారణం ఏంటి? I love you deeply, నేను చాలా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, నేను మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నాను, అందుకనే నీ మీద నాకు చాలా జెలస్ అనమాట, చాలా కోపం అనమాట, నువ్వు ఎవరితోని మాట్లాడకూడదు అనే కైండ్ ఆఫ్ మెసేజ్ అండి ఇది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ ప్రజెంట్ క్రాస్ రోడ్లో ఉన్నారండి, తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉన్నారు. సో మీరా వారా అన్నట్టుగా తను తెలుసుకోలేకపోతున్నారనమాట. అండ్ వేరే కనెక్షన్ గురించి ఆలోచించి ఈ పర్సన్ ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా కారణాలు అయితే ఉన్నాయి. సో ఆ కారణాల వల్లనే తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదిలేశారో తెలియదు, మీ నంబర్ని తను ఎందుకు బ్లాక్లో పెట్టారో తెలియదు అనమాట. సో అలాంటి మెసేజ్ అయితే ఉందండి. ఓకేనా? కొన్ని కారణాలు ఉన్నాయి అని చెప్తున్నారనమాట, కానీ అవి ఎలాంటి కారణాలు అనేది ఈ పర్సన్ రివీల్ చేయడం లేదనమాట. ఓకే. కంట్రోల్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తున్నారండి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటారనమాట. చూడండి, తన వైపు నుంచి ఇక్కడ జెలస్. ఈ పర్సన్కి ఎలా అంటే తన కంట్రోల్లో మీరు ఉండాలండి. ఓకేనా? మీరు ఎవరితోని మాట్లాడకూడదు. తను థర్డ్ పర్సన్తో రిలేషన్ పెట్టుకున్నా సరే మీరు తనని ఏమి అనకూడదు. తనకు అక్కడ ఎప్పుడైతే సరదాలు తీరిపోతాయో అప్పుడే మళ్ళీ మీ లైఫ్లో వస్తే మీరు యాక్సెప్ట్ చేయాలన్నమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్లో అయితే తీసుకుంటారండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్రీగా వదిలిపెట్టారనమాట, ఫ్రీడమ్ అనేది ఇవ్వరనమాట ఈ పర్సన్ మీకు. ఓకే. అండ్ లాస్ట్ మెసేజ్ ఏముంది మీకోసం చూస్తాం. వైబ్రేషన్.
Okay, self healing. Okay, present మీరు మీ పర్సన్ no contact situation, separation లాంటిది చూపిస్తుందండి. ఓకేనా? మీరు ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. ఓకేనా? ఈ పర్సన్ని చేసేయడం లేదు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. అండ్ కొంచెం మీ లైఫ్ స్టైల్ మీద మీరు ఏదో ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడం కానీ అలాంటిది చూపిస్తుందండి. అండ్ మీరు మీ ఆలోచన విధానం, మీరు ఏదైతే ఆలోచిస్తారో ఈ పర్సన్కి ఆ టెలిపతిక్ మెసేజ్ ద్వారా తనకి ప్రతి ఒక్క విషయం అనేది అర్థమవుతుందన్నమాట. మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అలా తనకి వైబ్రేషన్స్ ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో వైబ్రేషన్ ఎనర్జీ అయితే ఉంటుందండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ తన బిహేవియర్ వల్లనే తను మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఓకే అండి, మరి ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాను. ఈ డెక్లో చూస్తాం. ఈ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది ఈరోజు రీడింగ్లో. మీ person past, 8 of Pentacles, present, 10 of Wands, future, 3 cards. Okay, and మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అండి. మీది past, present and future. Okay, one more card. Okay, అంటే చాలామంది బాధపడుతున్నారు, ఏదో ఒక ప్రాబ్లం అన్నమాట. ఓకేనా? ఒక్కరోజు సంతోషం లేని జీవితం మీరు గడుపుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూడండి, పాస్ట్ వచ్చేసరికి ఈ పర్సన్ చాలా కష్టజీవి అండి. ఓకేనా? మనీ మీద చాలా ఫోకస్ చేస్తారనమాట. మనీ ఉంటే చాలు హ్యాపీగా బతికేస్తారనమాట. పాస్ట్ వచ్చేసరికి ఈ పర్సన్ ఎనర్జీస్ ఆ విధంగా ఉన్నాయండి. అండ్ మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. తను మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉంటారు, లేదా కొంతమందికి తను మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు, లేదా కొంతమందికి తన దగ్గర డబ్బులు అయితే ఉంటుందన్నమాట. అలాంటి కైండ్ ఆఫ్ మెసేజ్. ఓకేనా? అండ్ ప్రజెంట్ వచ్చేసరికి ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా బర్డెన్ తీసుకుంటున్నారు. అండ్ మీరు ప్రజెంట్ ఈ పర్సన్ దగ్గర ఏదో డివోర్స్ కూడా అడగడం కానీ లేదా సపరేషన్ లాంటిది అనమాట ఏంటంటే బ్రేకప్ లాంటిది సిచ్యువేషన్ జరిగి ఉంటుందండి ప్రజెంట్ మీకు మీ పర్సన్కి మధ్యలో. ఓకే, ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లోకి రావాలి అని తను చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అప్పుడు ఈ పర్సన్ని మీరు లెక్క చేయరండి. ఫ్యూచర్లో వచ్చేసరికి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, వెయిట్ చేస్తారు. కానీ మీ ముందు ఆప్షన్స్ ఉండబోతున్నాయి. ఈ పర్సన్ని మీరు లెక్క చేయరనమాట. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకేనా? అలాంటి మెసేజ్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ ఎలా అనిపించింది కమెంట్లో తెలియజేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.